పేదల ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయాలని సిపిఐ సీనియర్ నేత డేగ ప్రభాకర్ విన్నవించారు. భారత కమ్యూనిస్టు పార్టీ పదహారవ డివిజన్ అరుంధతిపేట సచివాలయం వద్ద ఇళ్ల స్థలాల లబ్ధిదారులతో కలిసి డివిజన్ కార్యదర్శి కొల్లూరి సుధారాణి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న డేగ ప్రభాకర్ మాట్లాడుతూ గత ప్రభుత్వం దేశంలో ఎవ్వరూ ఇవ్వనంతగా పేద ప్రజలకు ముప్పై ఎనిమిది లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చామని ప్రచార ఆర్భాటాలు చేసుకున్నారు తప్ప ప్రజలకు అవసరమైన ఇంటి స్థలాన్ని మాత్రం కేటాయించలేకపోయారని విమర్శించారు. ఆనాటి నుండి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం అనేక దఫాలుగా ఇంటి స్థలాలను పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ అనేక ఉద్యమాలు నిర్వహించిందని గుర్తు చేశారు. గత ప్రభుత్వం ఇచ్చిన ఇళ్ల స్థలాలను కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్ల ఇళ్ల స్థలం ఇస్తామని హామీ ఇచ్చి నాలుగు నెలలు గడుస్తుందని, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినట్లుగా పేద ప్రజలకు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇంటి స్థలాలు మంజూరు చేయాలని, దానితో పాటు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించకపోతే దశల వారీగా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. డేగా ప్రభాకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. గతంలో ఆర్భాటంగా వైసీపీ ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మంది పేదలకి ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నామని, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇన్ని స్థలాలు ఇచ్చిన ఘనత ఏదన్నా ఉందంటే మాకే దక్కుద్దని చెప్పేసి ప్రచారపు ఆర్భాటాన్ని బాగా చేశారు ఆంధ్ర రాష్ట్రంలో. సర్లే, ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ చెప్పింది, మీరేదో చేస్తామన్నారు, మంచి పనే, మేము కాదంటలేదు, కానీ అది పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వండి, మరీ సెంటు సెంటున్నర అయితే మనిషి మసలడానికి అవకాశం ఉండదు, అట్లాగే ఇల్లు కూడా మీరే నిర్మాణం చేయండి అని చెప్పాం. ఎందుకంటే ఆయన ఆనాడు ఇంటికి లక్ష ఎనభై వేల రూపాయలు వాళ్ళు శాంక్షన్ చేశారు. ఆ డబ్బులు భవన నిర్మాణ కార్మికులను అడిగితే రెండు లక్షల రూపాయలు నిర్మాణానికి అవుద్ది, మెటీరియల్కి వాళ్ళు డబ్బులు తెచ్చుకోవాల్సిందేనని ఆనాడు చెప్పారు. అందుకోసం ఆనాడు కూడా మేము ఐదు లక్షలు ఇమ్మని చెప్పేసి అడిగాం ఇంటి నిర్మాణానికి. కానీ ఆ ప్రభుత్వం పెడచెవిని పెట్టింది. దాంతోపాటు పేదవాళ్ళకి ఇచ్చే ఇళ్ల స్థలాల్లో కూడా అవినీతి రాజ్యమేలింది, వందల కోట్ల రూపాయలు. ఏ రూపంగానంటే ఎకరాన్ని ఆ రోజు మార్కెట్ రేటు నలభై లక్షలకో ముప్పై లక్షలకో ఇరవై లక్షలకో కొని వాళ్ళ అనుయాయులు, మంత్రులు, అలాగే ఎమ్మెల్యేల అనుయాయులు అదేమో ప్రభుత్వానికి డెబ్బై లక్షలకి కోటి రూపాయలకి అమ్మడం ద్వారా అవినీతి చేసి సొమ్ముని ఆర్జించారు. కొన్ని ప్రాంతాల్లో అయితే ఇల్లు కట్టడానికి నివాసయోగ్యంగా లేవు. కొన్ని ప్రాంతాల్లోనేమో ఉన్న పట్టణానికి ఎక్కడో తొమ్మిది కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇట్లాంటి పరిస్థితుల్లో పేదవాళ్ళు ఇవాళ అంత దూరాలు వెళ్ళడానికి లేదా వర్షం పడితే మునిగిపోయే ప్రాంతాల్లో ఇళ్ళు కట్టుకోవడానికి సిద్ధంగా లేరు. అందుకు కమ్యూనిస్ట్ పార్టీ గతం నుంచి ఏది అడిగిందో అదే మాటని కూటమి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చింది. ఏమంటే అది పట్టణంలో రెండు సెంట్లు, అలాగే పల్లెలో మూడు సెంట్లు మేము ఇస్తాం గెలిస్తే, దాంతోపాటు ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తామని చెప్పారు. మేము వాళ్ళ వాగ్దానాన్ని ఖచ్చితంగా అమలు చేయమని కోరుతా ఉన్నాం. ఇవాళ ఏ వెంచర్స్ అయితే వైసీపీ ప్రభుత్వం వేసిందో వాటినన్నింటినీ చెడగొట్టి మీరు చేసిన వాగ్దానం ప్రకారం ప్రతి ఒక్కరికి పేదలకి రెండు సెంట్లు పట్టణాల్లో, పల్లెల్లో మూడు సెంట్లు ఇవ్వాలి. అలాగే నాలుగు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవాళ అన్ని ధరలు పెరిగినాయి కాబట్టి సరిపోయేటట్లేదు. మీరు తక్షణం దాన్ని నాలుగున ఐదు లక్షల రూపాయలు చేసి కొన్ని మెటీరియల్ కూడా ఫ్రీగా
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.